ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. పరంపర గురుభ్యో నమః. పరమేష్టి గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తీక్షణదంష్ట మహాకాయ కల్పాంతదహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞం దాతుమర్హతి. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. గురుదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. సర్వ జనాదేవతాభ్యో నమః. శ్రీ కేదార జగద్గురు పరదేవత భీమశంకరలింగ శివాచార్య స్వామి పరదేవతాభ్యో నమః. పంచాచార్య జగద్గురు దేవతాభ్యో నమః. Kalabhairavam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జెమినీ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు. ఈరోజు కార్యక్రమంలో ప్రధానంగా Kalabhairava హవనం. ఒకటి, Kalabhairava యొక్క తత్వం ప్రకారం మనము ఏ మంత్రం జపం చేస్తే తొందరగా మనకున్నటువంటి కష్టాల నుంచి బయటపడతాము అనే దానిపైన మాట్లాడుకుందాం. Kalabhairava హవనం ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఉదాహరణకి మనకి అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు 24 నక్షత్రాలు ఉన్నాయి. 24 నక్షత్రాల్లో ఒక్కో నక్షత్రానికి 4 పాదాల చొప్పున 108 పాదాలు ఉన్నాయి. నేను అందరికీ కూడా చెప్తూ ఉంటాను, 108 సార్లు జపం చేయండి అంటే 108 సార్లు యొక్క మర్మం ఏమయ్యా అంటే, ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ జీవైనా కూడా ఈ 108 పాదాలలో ఏదో పాదంలోనే జన్మించి తీరాలి. అంటే మనం 108 సార్లు ప్రదక్షిణ చేయండి, 108 సార్లు జపం చేయండి అంటే అందులో మర్మం అది. ఈ ప్రపంచంలో ఉంటే సర్వజీవన అభివృద్ధి కోసం, సర్వజీవ ఆనందం కోసం మనం జపం చేయడం తత్వమే 108. అందరూ కూడా 108 సార్లు జపం చేయడం వల్ల సర్వజనాలకు కూడా అభివృద్ధి, ఆనందం కలిగేటట్టు అవకాశం ఎక్కువగా ఉంటుంది. Kalabhairava హవనం ఎవరైనా కూడా Kalabhairava హవనం మీరు ఇంట్లో వీలైతే ఒక చిన్న రాగి పాత్ర తెచ్చుకొని మీ గురువుల దగ్గర మీరు నేర్చుకోవచ్చు. మీ గురువులు దానికి సంబంధించినటువంటి విషయాలను కొన్ని చెప్తారు, దానికి సంబంధించిన కొన్ని పుస్తకాలు కూడా ఉన్నాయి. ఎవరికైతే గురూపదేశం ఉందో, ఎవరికైతే గురువుల యొక్క హోమం చేసే విధానము నేర్చుకునే అలవాటు ఉందో వారు నేర్చుకోండి. మీ గురువులను అడగండి, వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక చిన్న రాగి పాత్ర తీసుకొని వచ్చి మీరు ఒక చిన్న కురుడి ముక్క వేసి కర్పూరంతో అగ్నిని వెలిగించి, ఉదాహరణకి మీకు కుజదోషము లేకపోతే సర్పదోషము ఇలాంటి దోషాలు ఉన్నప్పుడు మీరు ఎక్కువగా ఉలవలు కానీ, మినుములు కానీ, అలాగే కందులు కానీ ఇలాంటి పదార్థాలు ఒక 25-25 గ్రాములు తీసుకొని ఆవు నెయ్యితో మంత్రం జపించండి. ఏ మంత్రం జపించాలి అంటే ఓం నమో కాలభైరవాయ స్వాహ. 108 ఆహుతులు వేయండి. ఈ 108 ఆహుతులు వేయడం ద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది పూర్తిగా పోతుంది. అలాగే ఈ యొక్క హోమం అయిన తర్వాత మీ ఇల్లంతా కూడా వీలైతే కలశ ఆరాధన చేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ కలశంలో ఉన్నటువంటి నీటిని మీ ఇంటి చుట్టూ సంప్రోక్షణ చేసుకోండి. ఏ రోజు చేయాలయ్యా అంటే మీరు ఇది ఆదివారం చేయొచ్చు, ఏ ఆదివారం నాడైనా. అలాగే అష్టమి నాడు చేయొచ్చు, పౌర్ణమి నాడు చేయొచ్చు. ఇలా హవనం చేసేటటువంటి విధి విధానం ఉన్న వాళ్ళు అందరూ కూడా తొందరగా వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలను తొలగించుకొని సుఖమయమైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ Kalabhairava మంత్రంలో దశనామావళి అత్యంత అద్భుతమైన తారక మంత్రం. ఏ రోజుకి ఆ రోజు మీరు ఉదయం లేచిన వెంటనే ఈ దశనామావళి 11 సార్లు చదివితే ఆ రోజంతా మీకు అది బెస్ట్ రెమెడీ, మంచి పరిహారం. ఎంత బెస్ట్ రెమెడీ అంటే ఆ రోజు మీకు మీ దైనందిన కార్యక్రమాల్లో మీకు పూర్తిగా శుభం జరుగుతుంది. మంత్రం చెప్తున్నాను, వ్రాసుకోండి. ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూరః శివప్రియ. ఈ యొక్క మహామంత్రం Kalabhairava దశనామావళి. ఏ రోజుకి ఆ రోజు మీ పనులు వేగవంతం అవడానికి, ఆ రోజంతా మీకు ప్రశాంతమైన వాతావరణం కలగడానికి మీకు శుభం పలుకుతుంది ఈ యొక్క మంత్రం. ఉదయం లేవడంతోనే భూమాతకు నమస్కారం చేసుకొని ఈ యొక్క మంత్రం జపించండి. 11 సార్లు జపించండి. ఇది జపించిన తర్వాత మీరంతా కూడా మీకు తల్లిదండ్రులు మీకు అందుబాటులో ఉన్నట్టయితే, అంటే మీరు ఇంట్లో ఉన్నట్టయితే కనుక వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. మనకు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం ఎవరయ్యా అంటే తల్లి, తండ్రి, అమ్మా, నాన్న. ఈ అమ్మా నాన్నల యొక్క ఆశీర్వాదం మీరు ఎప్పుడైతే హృదయపూర్వకంగా తీసుకుంటారో మీ జీవితంలో మీరు అన్నీ సాధించినట్లే. ఈ ఆశీర్వాదం కూడా ఎలా చేయాలయ్యా అంటే ఈ యొక్క కుడి చెయ్యితో కుడి కాలు, ఎడమ చెయ్యితో ఎడమ కాలు, ఈ విధంగా ఆశీర్వాదం చేయాలి. అంటే ఇది దీనివల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఇలా చేస్తూ ఉంటారు, ఇది పూర్తిగా తప్పు. గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా వీలైనంత వరకు గురువుల యొక్క పాదాలు చూస్తూ మాట్లాడాలి, గురువుల యొక్క మొహం చూస్తూ మాట్లాడకూడదు. మనకి ఈ సర్వ ప్రపంచము కూడా ఆ భగవంతుడి యొక్క సర్వోత్తమమైనటువంటి గుణం ఎవరి దగ్గర ఉంది అంటే తల్లిదండ్రుల వద్ద, గురువుల వద్ద. ఎవరైతే తల్లిదండ్రులు నిత్యం సేవిస్తూ ఉంటారో, ఎవరైతే గురువు యొక్క ఆశీస్సుల మేరకు, గురువు యొక్క ఆచార నియమాల మేరకు నడుచుకుంటారో వాళ్ళ జీవితంలో కష్టాలే రావు. ఒకవేళ ఏవైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మల వల్ల కష్టాలు వచ్చినప్పుడు మీరు మీ నక్షత్రానికి, అలాగే మీ రాశికి, మీ గ్రహానికి కూడా అంతరిక్ష అధిదేవతలు ఉంటారు. ఈ అంతరిక్ష అధిదేవతలను జపం చేసిన ఎడల తొందరగా మీరు ఆ యొక్క కష్టం నుంచి విముక్తి అవుతారు. చూస్తారు చాలామంది జాతక చక్రం చూసేటప్పుడు, లేదంటే మీ యొక్క లగ్న కుండలు పరిశీలించినప్పుడు, మీరు పూర్వజన్మలో ఈ పాపం చేస్తున్నారు, ఈ పాపం వల్లనే మీకు ఈ కష్టం వచ్చింది, అందుగురించే మీరు ఇది అనుభవిస్తున్నారు, మీరు పుట్టిన దగ్గర నుంచి కూడా కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు అని చెప్తూ ఉంటారు. మనకు మన జాతక చక్రంలో పూర్వజన్మ యొక్క కర్మలను చూపించేటటువంటి స్థానం 9వ స్థానం, నవమ స్థానం. ఈ నవమ స్థానం ఆధారంగా మనం రెమెడీస్ చెప్తూ ఉంటాము. అందులో మనకి కావలసినటువంటి అద్భుతమైన మందు అంటే, ఉదాహరణకి మనకి ఏదైనా ఒక అనారోగ్యం చేసిందనుకోండి, ఆ డాక్టర్ ఇచ్చేటటువంటి ట్యాబ్లెట్ కరెక్ట్ అనుకోండి, మనకి ఒక రోజులో ఆ రోగం నయమవుతుంది. అదే కొద్దిగా ఆ రోగ నిర్ధారణ చేయడంలో కొద్దిగా ఇబ్బంది ఉంటే ఆ రోగం తగ్గడానికి లేట్ అవుతుంది, లేదంటే దానికి ఇంకొక 2-3 రోజులు మనం కష్టపడాలి, ఇంకా మందులు వేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇది మీరు ఈ యొక్క సిద్ధాంతాన్ని పాటించండి. పూర్వజన్మ యొక్క సిద్ధాంతం ప్రకారం మీ కష్టాన్ని దూరం చేసుకునే ఎక్కువ అవకాశం ఉంది. ఇలా పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను పూర్తిగా భస్మీపటనం చేసేటటువంటి సాధన వటుక భైరవ సాధన. అంటే కాలభైరవుల్లో బటుక భైరవుడు, వటుక భైరవుడు, కాలభైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు, వికరాల భైరవుడు, వీరభైరవుడు, ఆకాశ భైరవుడు, ఉద్దండ భైరవుడు, జ్వాలాభైరవుడు, ఇలా 108 రకాల భైరవతత్వాలు ఉన్నాయి. ఈ భైరవ ఆరాధన చేయడం వల్ల మీరు పూర్తిగా సంతుష్టకరమైనటువంటి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని పొందుతారు. ఇంకొకటి, కోర్టు సంబంధించిన విషయాల్లో మీకు నేను ఇంతకుముందు చెప్పి ఉన్నాను. అలాగే విద్యా విషయాల్లో మా అబ్బాయికి అనుకున్నంత ఉద్యోగం రావట్లేదు, ఏం చేయాలి? ఎవరికైనా వాళ్ళు కావలసిన ఉద్యోగం అంటే చాలామంది ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, అందులో అభివృద్ధి రావట్లేదు, అలాగే స్థిరమైన ఉద్యోగం లేదు. ఇంకొకటి విద్యా విషయాల్లో ఆటంకాలు వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా తీక్షణదంష్ట కాలభైరవాష్టకం ఓం యం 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 యక్షరూపం అనేటటువంటి తీక్షణదంష్ట కాలభైరవాష్టకం ఉంటుంది. ఈ తీక్షణదంష్ట కాలభైరవాష్టకం ఏకాదశి నాడు మొదలుపెట్టి మరలా ఏకాదశి వరకు 30 రోజుల పాటు పారాయణం చేయండి. పారాయణం చేసిన తర్వాత మీ ఇంట్లో ముందుగా వండినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో దానిలో కాస్త నెయ్యి వేసి కాకులకు పెట్టండి. లేకపోతే బయట తిరిగేటటువంటి Kalabhairava స్వరూపాల కుక్కలు మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి, వీటికి కాస్త అన్నం పెట్టండి, నెయ్యి కలిపినటువంటి అన్నం పెట్టండి. దీనివల్ల మీరు చేసినటువంటి పారాయణం వల్ల మీకు శాంతి ఏర్పడుతుంది. ఇంకొక విషయం ఏమంటే కాలభైరవుడి యొక్క తత్వం గురించి మనం చెప్పుకుంటున్నాము. ఈ Kalabhairava తత్వము కేవలము మీ మనస్సుతో మాత్రమే మంత్రాన్ని జపించాలి. మీరు నోటితో జపం చేస్తూ మీకు మీ దైనందిన కార్యక్రమాలు రకరకాలుగా ఆలోచనలను కట్టడి వేయాలి. ఎటువంటి ఆలోచనలు రాకుండా పూర్తిగా మీరు ఎక్కువగా దేవాలయాల్లో చేయండి. మీ ఇల్లు ప్రశాంతంగా ఉంది అంటే మీ ఇంట్లో చేయండి. మీ ఇంట్లో మీరు ఈ Kalabhairava జపం చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు అందరూ అనుభవిస్తారు. ఇంకొకటి ప్రధానంగా చెప్పవలసింది వాస్తు దోషాలు. మా ఇంట్లో వాస్తు దోషం ఉందండి, మాకు సింహద్వారము ఏ గుమ్మం పడుతుంది, మేము ఏ సింహద్వారం నుంచి రావాలి, మాకు దక్షిణం పడుతుందా, ఉత్తరం పడుతుందా, తూర్పు పడుతుందా, వాయువ్యం పడుతుందా, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి. ఇలా ఎవరైనా మీకు మీ గురువులు కానీ ఈ జ్యోతిష సిద్ధాంతులు కానీ ఎవరైనా కూడా మీ ఇంట్లో వాస్తు దోషం ఉంది, వాస్తు దోషం ఉంది కాబట్టి మీకు ఇబ్బందులు వస్తున్నాయి అని ఎవరైనా చెప్పినప్పుడు మీరు ఒక విధానం చేయొచ్చు. నిజంగా మీ ఇంట్లో వాస్తు దోషం ఉంటే ఒక 2 అంగుళాలు పొడవు, ఒక 2 అంగుళాలు వెడల్పు ఉన్నటువంటి ఒక వెండి రేకును తీసుకోండి. ఆ వెండి రేకును మీ ఇంట్లో మీ యొక్క మందిరంలో స్థాపన చేయండి. స్థాపన చేసి దానిపైన మీరు రాయండి, ఓం కాలభైరవాయ నమః. అలా 108 సార్లు ఆ వెండి రేకు పైన రాయండి. రాసి ప్రతిరోజు కూడా సింధూరము, ఎరుపు రంగు పువ్వులతో ఈ యొక్క Kalabhairava మంత్రం రోజు 108 సార్లు చదువుతూ ఆ యంత్రాన్ని పూజించండి. ఏదైనా ఒక శుభముహూర్తం నాడు ఉదయమే ఆ యొక్క ఈశాన్య మూలలో కానీ, తూర్పు మూలలో కానీ, ఉత్తర మూలలో కానీ చిన్నగా భూమిలో రంధ్రం చేసి ముందుగా కొన్ని ఆవు పాలు వేసి ఆ యొక్క భూమిని శుద్ధి చేసి పట్టు వస్త్రం కింద పరిచి ఆ పట్టు వస్త్రం మధ్యలో ఈ యొక్క వెండి పలకను పెట్టి మరలా మీరు మట్టి వేయచ్చు. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో వాస్తు దోషాలే ఉండవు. వాస్తు దోషాలు పూర్తిగా పోవడానికి ఈ యొక్క Kalabhairava ఆరాధన విషయాల్లో ఇది ఉత్తమమైనటువంటి విషయం. అలాగే మీకు వీలైతే మీ ఇంటి నైరుతి భాగంలో ఒక హనుమంతుడి యొక్క ఒక జెండాను ఎగరవేయండి. దాని ద్వారా ఇబ్బందులు అనేవి మీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. ఈ కాలభైరవుడి ఆరాధనలో ఇంకొక ముఖ్యమైనది స్వర్ణాకర్షణ భైరవుడు. స్వర్ణాకర్షణ భైరవుడు అంటే మనకు మన జీవితంలో ఎక్కువగా డబ్బు కావాలని కోరుకుంటాము, విలాసవంతమైన జీవితం గడపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇలా ఆర్థిక బాధలు అంతరించి సంతోషకరమైనటువంటి అష్టైశ్వర్య భోగభాగ్యాలను ఇచ్చేటటువంటి భైరవతత్వాల్లో స్వర్ణాకర్షణ భైరవతత్వం అత్యంత ముఖ్యమైనది. ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం కూడా మీకు ఉంటుంది. స్వర్ణాకర్షణ భైరవ మంత్రంలో ఉన్నటువంటి సారాంశంలో అర్థమేమంటే, మా యొక్క జీవితంలో దుఃఖము, దారిద్ర్యము, కష్టాలు తొలగించి మాకు అభీష్ట సిద్ధిని కలిగించు అని ఆ మంత్రం యొక్క సారాంశం. ఈ మంత్రము ఎవరైనా జపం చేయాలనుకుంటే ఏదైనా పౌర్ణమి నాడు మీరు తీసుకోవాల్సి వస్తుంది. పౌర్ణమి నాడు ఎవరైనా కూడా నా వ్యక్తిగత నెంబర్కు ఫోన్ చేస్తే ఆ రోజు ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు ఈ యొక్క భైరవ మంత్రం ఉపదేశం జరుగుతుంది. మీరు అందరూ రావాల్సిన అవసరం ఉండదు. పరిస్థితులందరికీ కూడా అందరూ వచ్చి మంత్రోపదేశం తీసుకోవాలంటే కుదరదు కాబట్టి నేను ఫోన్లో తెలియచేసే అవకాశం మీకు వివరిస్తాను. నా వ్యక్తిగత ఫోన్ నెంబరు 9000200717. అలాగే మరొక నెంబర్ 9000200117. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పౌర్ణమి నాడు ఫోన్ చేయండి. ఉదయమే మీకు ఆ యొక్క మంత్రాన్ని నేను చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలాలను అనుభవిస్తారు. ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలి, మన జీవితంలో ఏర్పడేటటువంటి కష్టాలు, దుఃఖాలు, బాధలు వీటన్నిటికీ కూడా కారణం మనము ఈ జన్మలో కానీ గత జన్మలో కానీ చేసుకున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లే, అంతే తప్ప ఎవరో కావాలని మనకిచ్చినవి కాదు. మనం చేసుకున్నటువంటి కర్మానుసారం, కర్మ సిద్ధాంతం ప్రకారము మనం ఈ కష్టాలను అనుభవిస్తున్నాము. ఈ కష్టాలు తొందరగా పోవడానికి అంటే అందరూ కూడా డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞయాగాది కార్యక్రమాలు చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ భూప్రపంచం పైన. అలాంటి వాళ్ళందరూ కూడా కేవలం భక్తి శ్రద్ధలతో ఈ యొక్క భైరవ ఆరాధన, కాలభైరవాష్టకం చదవడం, తీక్షణదంష్ట కాలభైరవాష్టకం చదవడం, ఈ యొక్క Kalabhairava తత్వానికి సంబంధించినటువంటి మీకు ఎక్కువగా ఈ మేము చూసాము Rajahmundryలో ఉమామార్కండేయ స్వామి దేవాలయంలో ఒక 4 అడుగుల విగ్రహం ఉంది. ఆయన వటుక భైరవుడు అంటారు. ఆ భైరవుడికి ఎప్పుడైనా సరే దేవాలయంలో ఆయనకి సింధూరం అంటే ఇష్టం. ఆ స్వామికి సింధూరం రాయండి. మీరు వీలైతే పాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఆ స్వామి చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేయండి. ఆయనకు నల్ల మినపగారె అంటే చాలా ఇష్టం. నల్ల మినప అంటే శని దోషం ఉన్న వాళ్ళందరూ, ఏలినాటి శని, అష్టమ శని, అలాగే శని మహర్దశ నడుస్తున్న వాళ్ళు, రాహులో రాహు నడుస్తున్న వాళ్ళు, కేతువులో కేతు నడుస్తున్నారు, రాహు కేతులు నడుస్తున్నారు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి యొక్క దశ అంతర్దశలు నడుస్తున్న వాళ్ళందరూ కూడా కాలభైరవునికి నల్ల మినపగారెలు ఒక 108 గారెలు వేసి ఆ భైరవుని మెడలో వేసి ఆ స్వామికి సింధూరంతో ఆ సహస్రనామావళి పూజన, అష్టోత్తర పూజ చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ద్రాక్షారామ, అష్టాక్షరామ అంటే పంచరామాలలో ఒక దేవాలయంగా వెలుగొందుతుంది. అక్కడ కూడా స్వామివారు సుమారు 6 అడుగులు ఉంటారు. అయినా మనం చూస్తే మనకి ప్రస్ఫుటంగా దర్శనమిస్తారు. రాత్రి వేళల్లో ఆ స్వామి అక్కడ సంచరిస్తున్నారు అనేటటువంటిది అక్కడ వేద పండితులు, శాస్త్రాధికారులు చాలామంది చెప్తూ ఉంటారు స్వయంగా. భైరవతత్వం అంటే నిజానికి నిదర్శనం, ధర్మానికి నిదర్శనం, నిజాయితీకి నిదర్శనం. వేలాది రూపాయలు ఖర్చు పెట్టి పూజలు కార్యక్రమాలు చేసుకోలేని వాళ్ళందరికీ కూడా అత్యంత సులువైన, తేలికైన, ధన ఖర్చు లేనటువంటి ఆరాధన భైరవ ఆరాధన. కేవలం మంత్రజపంతోనే మీకు అన్ని రకాల సిద్ధులు కలుగుతాయి. మన యొక్క కర్మలను పోగొట్టుకోవడానికి మనం ముందుగా మంత్రజపం చేయాలంటే ప్రథమస్య గణపతి, ముందుగా గణపతి మంత్రం చేయాలి. మీ ఇష్టం వచ్చిన గణపతి మంత్రం చేయండి. హరీంద్ర గణపతి చేయండి, శక్తి గణపతి చేయండి, ప్రసన్న గణపతి చేయండి, లక్ష్మీ గణపతి చేయండి, మహాగణపతి చేయండి. ఈ యొక్క గణపతి మంత్రం జపించిన తర్వాత మీరు భైరవ మంత్రం జపించాలి. భైరవ మంత్రం జపించి సిద్ధి పొందిన తర్వాతనే శాక్తేయ మంత్రాలు ఏ మంత్రమైనా మీరు జపించుకోవచ్చు. దానివల్ల మీ యొక్క సాధనకి ఒక అద్భుతమైనటువంటి సిద్ధి కలుగుతుంది. అలా కాకుండా Kalabhairava మంత్ర జపం లేకుండా, Kalabhairava సిద్ధి లేకుండా, భైరవుని యొక్క సిద్ధి లేకుండా ఎవరైతే ఈ యొక్క సాధన చేస్తారో కోటాను కోట్ల జన్మలెత్తినా వాళ్ళకి ఈ సాధన అనేది పరిపక్వంగా ఉండదు. ఎందుకంటే ఉదాహరణకి అమ్మవారి ఆరాధన, దుర్గా ఆరాధన, కాళికామాత ఆరాధన, మాతాంగీదేవి ఆరాధన, భువనేశ్వరిదేవి ఆరాధన, చిన్నమస్తాదేవి ఆరాధన, ఈ ఆరాధన శాక్తేయ అమ్మవారికి సంబంధించి. ఈ అమ్మవారి ఆరాధన అంటే మనకి ఒక రకమైన నిధి.
అంటే సమృద్ధిగా కూడినటువంటి ఒక బంగారు గని. ఈ బంగారు గనికి మనం చుట్టూ రక్షణ ఏర్పాటు చేయాలి. ఆ రక్షణే భైరవుడు. ఎప్పుడైతే మన ఇంటిలో సమృద్ధిగా ధనము బంగారం ఉన్నప్పుడు దానికి మంచి బీరువాలో పెట్టి మనం దాస్తాము, మంచి సెక్యూరిటీ ఇస్తాము. అలాగే ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి శాక్తేయ మంత్రాలు జపం చేసినప్పుడు దానికి తేజస్సు ఎలా వస్తుందయ్యా అంటే భైరవుడి ద్వారా వస్తుంది. భైరవుడు మాత్రమే అమ్మవారి శక్తిని పూర్తిగా రక్షించి మీ జీవితంలో అద్భుతమైనటువంటి స్థితినిచ్చేటటువంటి వాతావరణం ఎక్కువ కనిపిస్తుంది. శాక్తేయ మహామంత్రాలు అంటే మనం అనుకో దశ మహావిద్యలు. దశ మహావిద్యలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అంతరిక్ష దేవత ఉంటుంది. ఆ అంతరిక్ష దేవతను ఆరాధన చేస్తూ భైరవారాధన చేయాలి. వీళ్ళు మహానుభావులు చాలామంది సద్గురువులు, పీఠాధిపతులు, మహానుభావులు, జగద్గురువులు అందరూ కూడా మానసికంగా భైరవారాధన చేస్తూ ఉంటారు. అందుగురించి వాళ్ళు మహానుభావులుగా ఈ ప్రపంచంలోనే గొప్పవారిగా వెలుగొందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరికైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పుడు ఒక తిలకం చెప్తాను. ఈ తిలకాన్ని మీరు కాలభైరవాష్టకం చదువుతూ గంధం చెక్కతో మీరు అరగదీసి తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా ఉంటుందంటే, కుంకుమ పువ్వు ఒక భాగం, కుంకుమ ఒక భాగం, మంచి గంధం పొడి ఒక భాగం, ఈ మూడింటిని కలిపి మీరు ఎర్ర చందనం లేదంటే అగరు కొద్దిగా పచ్చకర్పూరం వేసి కాలభైరవాష్టకం 11 సార్లు చదువుతూ ఆ యొక్క తిలకం తయారు చేసుకోండి. ఈ తిలక ధారణ వల్ల నిజంగా మీకు ఇబ్బంది కలిగిద్దామన్న వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారు. ఇతరుల దగ్గర నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడంలో ఈ భైరవ తిలకం, కాలభైరవ తిలకం అద్భుతంగా పనిచేస్తుంది. దీనిని కాలభైరవాష్టకం చదువుతూ తయారు చేసుకోండి. ఇది పౌర్ణమి రోజు తయారు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ రోజు ఈ తిలకం ధరించినటువంటి రోజు మీకు అంతా శుభం జరుగుతుంది. చాలా వరకు అనేక రకాల తిలకాలు, కుంకుమలు బయట ఉన్నాయి. వీటికంటే మీ యొక్క ఆత్మబలంతో, మీ యొక్క అభీష్ట సిద్ధితో కుంకుమ, కుంకుమ పువ్వు, మంచి గంధము, అలాగే పచ్చకర్పూరము, అగరు, ఎర్రచందనంతో మీరు నూరుకొని తయారు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకొక విషయం ఏమంటే, మన గత జన్మల్లో చేసుకున్నటువంటి కర్మలను పూర్తిగా తొలగించుకోవడానికి మనము కేవలం సాధన చేయాలి. ఏ సాధన అంటే, మీకు ఇంతకు ముందు మీ గురువులు ఉపదేశించినటువంటి మహామంత్రాలు జపిస్తూ ఈ యొక్క కాలభైరవ జపం చేయండి. ప్రపంచంలో చాలా చోట్ల కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి, అంటే ఉపదేవాలయాలు ఉన్నాయి. ప్రధాన దేవాలయాలు చూస్తే మన కామారెడ్డిలో భైరవ స్వామి ఉన్నారు. అలాగే మన రాష్ట్రంలో వరకు ఇంకా భైరవ కోన, ప్రకాశం జిల్లా భైరవ కోనలో కాలభైరవ స్వామి ఉన్నారు. అలా చాలా చోట్ల మేము Kalabhairava రక్షా కవచం అనేటటువంటి కాలభైరవుడి పైన పూర్తి విషయాలను, ఆ Kalabhairava పూజ ఎలా చేయాలి, Kalabhairava ఉపాసన అంటే ఏంటి, కాలభైరవుని ఎలా జపిస్తే మనకు తొందరగా అభీష్ట సిద్ధి కలుగుతుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా Kalabhairava రక్షా కవచం అనేటటువంటి పుస్తకంలో ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకాన్ని Rajahmundry మోహన్ పబ్లికేషన్స్ వారు ప్రచురించారు. ఇది మీకు బజార్లో కూడా దొరుకుతూ ఉంటుంది, అన్ని పుస్తకాల షాపుల్లో కూడా. Kalabhairava రక్షా కవచం. ఈ రక్షా కవచం వీక్షించండి, దీనిలో అద్భుతమైనటువంటి పరిహారాలన్నీ ఇవ్వబడ్డాయి. అలాగే దశ మహావిద్యలు. దశ మహావిద్యలలో మనం ప్రధానంగా చెప్పుకునేది రవిగ్రహానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మాతాంగేశ్వర ఆరాధన చేయాలి. చంద్రగ్రహానికి సంబంధించిన వాళ్ళు, చంద్రగ్రహము అంటే రోహిణి నక్షత్రము, శ్రవణ నక్షత్రము, హస్తా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి. అలాగే బగలాముఖి ఆరాధన చేయాలనుకునే వాళ్ళు తొందరగా ఎవరికి సిద్ధి పొందుతుందయ్యా అంటే అమ్మవారు మృగశిర నక్షత్రము, అలాగే చిత్తా నక్షత్రము, ధనిష్ట నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలకి కుజుడు అధిపతి. ఈ కుజుడికి అంతరిక్ష అధిదేవత బగలాముఖి. ఈ బగలాముఖి అమ్మవారి స్తంభన దేవత. ఈమెను ఆరాధన చేస్తే నిజంగా మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ కూడా పక్కకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ బగలాముఖి అమ్మవారితో పాటు ఈ యొక్క భైరవ మంత్రం కూడా జపం చేస్తే తొందరగా మనకి శక్తి వస్తుంది. అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, ఆరుద్ర స్వాతి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా చిన్నమస్త అమ్మవారి ఆరాధన చేయాలి. అలాగే తారామాత, ఉగ్ర తారామాత అంటాము, నీల సరస్వతి అంటాము. ఈ అమ్మవారిని గురుగ్రహానికి అంతరిక్ష దేవత. పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఈ యొక్క తారామాత, నీల సరస్వతి మాత ఆరాధన చేస్తే మేధాదృష్టి, జ్ఞానం అభివృద్ధి కలుగుతుంది. అలాగే శనిగ్రహానికి సంబంధించిన దేవత కాళికామాత. ఈ కాళికామాతకి సంబంధించిన వాళ్ళు పుష్యమి నక్షత్రము, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రము, అనురాధ నక్షత్రం వల్ల పుట్టిన వాళ్ళు ఈ యొక్క కాళిక, ప్రత్యంగిర కాళిక, దక్షిణ కాళిక, రేణుకా కాళిక అనేటటువంటి కాళికలు మనకి పంచకాళిక అమ్మవార్లు ఉన్నారు. ఈ అమ్మవారి మంత్రం చేస్తూ వటుక భైరవ మంత్రం జపం చేయండి, తొందరగా సిద్ధి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ దారుణమైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క కాళికామాతకు సంబంధించి ఆరాధన, కాళీ మంత్రం, చండీ మంత్రం, చండీ హవనం చేస్తూ ఉంటాం మనం ప్రతి చోట్ల. ఈ చండీ హవనంలో పాల్గొన్న అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాగే ఇంకొక మంత్రము, బుధగ్రహానికి అంతరిక్ష దేవత ఈ యొక్క షోడశి అమ్మవారు అంటాము. షోడశి అమ్మవారు ఆశ్లేష నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, రేవతి నక్షత్రానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ షోడశి మాత యొక్క ఆరాధన చేయాలి. అలాగే అశ్విని నక్షత్రము, మకా నక్షత్రం, మూలా నక్షత్రం వాళ్ళందరూ కూడా కేతుగ్రహానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు వారాహి ధూమావతి అమ్మవారిని చేయాలి. ఈ ధూమావతి ఆరాధన మీకు మోక్షాన్ని, ముక్తిని ఇస్తుంది. అలాగే ఈ దశమహావిద్యల ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా భైరవారాధన చేయండి, తొందరగా సిద్ధి పొంది మీరు అనుకున్నటువంటి ముక్తి మోక్షము కలిగిస్తుంది. మనకి శ్రీకృష్ణ భగవానుడు చెప్తారు ఒక మాట, ముందు మీ యొక్క దుఃఖాలను మీరు దూరం చేసుకొని ఇతరుల దుఃఖానికి దూరం చేసినప్పుడే మీరు ముక్తికి మోక్షానికి కారకులవుతారు. అలాగే మీరందరూ కూడా అద్భుతంగా నిస్వార్థంతో భక్తి శ్రద్ధలతో ఈర్ష్య, ద్వేషము, కామ, క్రోధ, మోహ, లోభ, మదమచ్చరం దగ్గర పెట్టి ఈ యొక్క మంత్రజపం చేయండి. మీకు మీ కుటుంబానికి సర్వదా శుభం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సర్వే జనః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.